India vs England మధ్య జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా ఇప్పటికే రెండు మ్యాచ్లు గెలిచి ముందంజలో ఉంది టీమిండియా. మరో మ్యాచ్ గెలిస్తే మాత్రం సిరీస్ను సొంతం చేసుకోనున్న టీమిండియా. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజమ్. టీమిండియాలో బ్యాటింగ్లో, బౌలింగ్లో అలాగే ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా ఆడుతున్నారని పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజమ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అయితే ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ఈరోజు మూడో టీ20 జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలవడం చాలా కష్టమే అని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే తిలక్ వర్మ, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ ఇలా చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారు. అలాగే బౌలింగ్లో చూసుకున్నట్లయితే హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతమైన బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని బాబర్ ఆజం చెప్పుకొచ్చాడు.